హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని బస్టాండ్ కూడలి వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. నిన్న పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపించడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 8 మంది బీజేపీ ఎంపీలు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
పరకాల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మా నాయకుడు పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు దేశంలో బడ్జెట్ సమావేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి ఈరోజు మొండి చేయి చూపెట్టడం దుర్మార్గం అనే అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు చేసినటువంటి తెలంగాణకు అన్యాయానికి వ్యతిరేకంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి యొక్క కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధాన్ని చేయడం జరిగింది పరకాల పట్టణంలో. ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం నరేంద్ర మోడీ, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నీళ్ల కోసం మీకు 8 మంది ఎంపీలను ఇచ్చిళ్ళు తెలంగాణ ప్రజలు. కానీ సిగ్గుమాలిన ఈ తెలంగాణ ఎంపీలు ఖబర్దార్ చెప్తున్నాం, మీకు సిగ్గు శరం ఉంటే ఈ రోజు రాజీనామా చేయండి. ఎందుకంటే ఆంధ్రాకి ఇచ్చిళ్ళు, పక్క రాష్ట్రాలకు ఇచ్చిళ్ళు, మీకు సిగ్గుందా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈ రోజు మన రాష్ట్రంలో మీకు 8 మంది సీట్లు ఇస్తే ఇలా తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ విషయంలో మీకు నోరు లేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. మీరు నరేంద్ర మోడీని అడిగే దమ్ము సత్తా మీకు లేదా అని చెప్పేసి అడుగుతున్నాం. ఎందుకంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మీకు 8 సీట్లు ఇచ్చినందుకు కనీసం తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ పట్టుకొచ్చాల్సినటువంటి బాధ్యత మీపై ఉంది. కానీ మీరు ఈ యొక్క బాధ్యత రహితమైనటువంటి కారణాల వల్లనే, మీరు చాతగానితనం వల్లనే ఇలా తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి నరేంద్ర మోడీ చేయించాడు. కాబట్టి తప్పకుండా మీకు ఈ రోజు మేము ఆల్టర్నేట్ జారీ చేస్తున్నాం. ఖబర్దార్ తెలంగాణ ఎంపీలారా, తెలంగాణ ఎంపీ, తెలంగాణ రాష్ట్రానికి ద్రోహులారా, మీరు ఇప్పటికైనా మీ నరేంద్ర మోడీని ఒప్పించి స్పెషల్ ప్యాకేజీ తెలంగాణ తీసుకురాకపోతే మిమ్మల్ని ఎక్కడా కూడా తెలంగాణ రాష్ట్రంలో తిరగనీయమని చెప్పేసి కూడా ఖబర్దార్గా మేము హెచ్చరిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ కేటాయింపుల్లో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరగడం వల్ల
పార్టీలో మా నాయకుడు, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారంగా మరి ఈరోజు ధర్నా చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం తెలంగాణపై మధ్యంతర బడ్జెట్లో తెలంగాణ ఊసే ఎత్తకుండా, తెలంగాణకు ఎలాంటి ప్యాకేజీలు ఇవ్వకుండా, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమంలో తెలంగాణలో భాగస్వామ్యం చేయకుండా, బడ్జెట్ కేటాయించకుండా మరి భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం నిర్వహిస్తున్న నిరంకుశత్వ పరిపాలనకు నిరసనగా మరి ఈ రోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. వాస్తవానికి మరి మోడీ యొక్క ప్రభుత్వం ఎటుపోతుందో ప్రజలు, ప్రజాస్వామికవాదులు, తెలంగాణలో ఉన్న 4 కోట్ల ప్రజలు అందరూ కూడా గమనించవలసిన అవసరం, ఆవశ్యకత ఈ సమయంలో ఉన్నది. అప్పుడు గెలిచిన రేవంత్ రెడ్డి గారిని మేరా చోటాబాయ్ అని మోడీ గారు భుజం మీద చేసుకుంటా మరి కిందికి దొక్కాలే. మరి ఈ రోజు తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు పోతున్నారనే ఒకే ఒక అక్కసుతోని మరి ఈ రోజు తెలంగాణలో ఉన్న అభివృద్ధిని కుంటుపోయేటట్టుగా కేంద్రంలో ఉన్న మనవాట రాజ్యాంగాన్ని నటివిరిసే దిశగా మరి కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం పోతుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని ముక్తకంఠంతోని ప్రజాస్వామ్యవాదులు, ప్రతి ఒక్క పౌరుడు, తెలంగాణ ఉన్న ప్రతి ఒక్క పౌరుడు దీన్ని ఖండించాలని తెలియజేస్తూ, రాబోయే రోజులలో మీ ఇళ్లకు, స్థానిక సంస్థలకు ఓట్లు కచ్చే బీజేపీ నాయకులను తరిమి కొట్టాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.